అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెలలో మకర రాశి వారికి ఎట్లా ఉంటుంది అంటే వీరికి అంత అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. అసలు వీరికి ఒక రకంగా చెప్పాలి అంటే అనుకోని పనులు కూడా అయిపోతాయి. అంటే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న పనులు ఇంకా దాన్ని వదిలిపెట్టేసాం మనం, ఇంకా అది కాదు, వేస్ట్, దాని గురించి ఆలోచించి వృధా అనుకొని మీరు వదిలిపెట్టింది కూడా అది మిమ్మల్ని ఇట్లా టచ్ చేసి లాభానికి తీసుకెళ్తుంది. అలా బాగుంటుంది. అంటే ఒక రకంగా అన్ని పనులు మనం వదిలిపెట్టాలి అనుకున్న పనులు కూడా అయిపోతాయి, వదిలిపెట్టిన పనులు కూడా అయిపోతాయి. అలా అన్ని రంగాల వారికి అంతా బాగుంటుంది. ఈ రాశి వారు శ్రమ ఎక్కువగా పడుతూ ఉంటారు, మొండిగా పనులు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పనులు మొండిగా చేస్తారు, అది ఖచ్చితంగా విజయాన్ని తీసుకొని వచ్చి మీ ముందు అట్లా పెట్టేస్తుంది. కొన్ని పనులు ఎందుకు అంత మొండి పనులు చేస్తున్నాం, సుఖంగా ఉంటున్నాం కదా అని మీ పక్కన వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు అంటున్నా సరే ఓ చిరునవ్వు నవ్వండి, ఆ పని మీరు అలా చేయండి. దాని రిజల్ట్ మీకు విజయం ఎప్పుడైతే దాన్ని వచ్చిందో అది మీ ఇంట్లో వాళ్ళు, మీ చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు కదా. చూసిన తర్వాత అబ్బా వాడు చెప్పినా వినకుండా చేసినందుకు ఫలితం వచ్చిందిరా, వాడికి మంచి ఫలితాన్ని చవిచూశాడు, నిజంగా అట్లా చేయాలి మనం కూడా. వాడికి సలహా వద్దని సలహా ఇచ్చంగానే అయినా చేశాడు, మంచి ఫలితం వచ్చింది, మనం కూడా అట్లా కష్టపడితే బాగు అన్న ఆదర్శాన్ని ఈ రాశివారు పక్కన వారికి ఇస్తారు. అంత మంచి, అంత మొండిగా పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే బాగా చదవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడాను చదువు మీద అశ్రద్ధ వహించవద్దు. గట్టు కాలంగానే కొంత కనపడుతున్నప్పటికీ అనుకూలంగా ఉంటుంది చదివితేనే, అది కూడా గట్టిగా చదవాలి. విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసహనం ఉండడం కానీ అశ్రద్ధ వహించడం కానీ చేయవద్దు. అదొక్కటి చూసుకోండి, విద్యార్థులకు మంచి భవిష్యత్తు కనపడుతూ ఉంటుంది. వ్యవసాయ విషయానికి వస్తే కూడా వ్యవసాయం అన్ని రంగాలుగా బాగుంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా చేస్తారు, చక్కటి లాభాన్ని చవిచూస్తారు, ఆర్థికంగా ఆరోగ్యంగా బాగుంటారు. ఇక వృత్తి వ్యాపారము, వృత్తి చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, చేతి వృత్తులు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కొత్తదనాన్ని చూపిస్తూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు మీరు తెలుసుకుంటూ కొత్త కొత్త విషయాలను, కొత్త కొత్త పనులు చేస్తూ జనాన్ని ఆకర్షిస్తూ మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. చేతి వృత్తి వ్యాపారాన్ని. వ్యాపారస్తులు కిరాణా షాప్ కావచ్చు, ఇతరత్ర ఏ వ్యాపారమైనా కావచ్చు, అనుకూలమైన వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పాల వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి లాభం అనే చెప్పుకోవచ్చు. అట్లా అని చెప్పేసి ఈ పాల వ్యాపారస్తులు నాకు లాభం వస్తుంది అని చెప్పారు కదా అని ఎక్కువ స్టాక్ పెట్టుకోకండి.
ముందే చెప్తున్నాను. అలా పెట్టుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నష్టం వచ్చే అవకాశం కనపడుతుంది. మీకు ఎప్పటికప్పుడు అమ్ముడు ఎంత అమ్ముడుపోతుందో, మీకు ఇన్నాళ్ళు వ్యాపారం చేశారు కదా, కొంత ఆలోచన వచ్చి ఉంటుంది కదా, ఈరోజు ఇన్ని లీటర్లు అమ్ముడు పోయినాయి, ఇన్ని కేజీల పెరుగు అమ్ముడు పోయింది, ఇంత పాలు అమ్ముడు పోయినాయి, ఇంత నెయ్యి అమ్ముడు పోయింది, ఈ విధమైనటువంటి ఆలోచన మీకు ఉంటుంది కదా. దాన్ని టాలీ చేసుకుంటూ దానికి సంబంధించిన స్టాక్ పెట్టుకుంటూ దాన్ని కూడా సకాలంలో డెలివరీ చేసే విధంగా కనుక మీరు ఉన్నట్లయితే పాల వ్యాపారస్తులకు ఈ నెల మొత్తం అనుకూలమనే చెప్పవచ్చు. కాకపోతే ఈ పాల వ్యాపారస్తులు కొంత భాగాన్ని మీరు, అంటే మొత్తం కాదు, కొంత శివుడికి అభిషేకం చేస్తూ ఉండండి, ఇంకా బాగుంటుంది. శివాభిషేకాన్ని ఈ పాల వ్యాపారస్తులు చేయండి, ఇంకా మంచి అనుభవాన్ని మీరు పొందుతూ ఉంటారు. చక్కగా మంచి లాభాన్ని మీరు చవిచూస్తారు. ఇక వృత్తి ఉద్యోగ విషయానికి వస్తే బదిలీలు ఉంటాయి, అది అనుకూలంగానే ఉంటుంది. పాత చోట ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో కొత్త చోట కూడా అంత మంచి పేరు తెచ్చుకుంటారు. ఇకపోతే first impression is best impression అంటే అని ఒక మాట ఉంది ఇంగ్లీష్లో. అంటే మొట్టమొదటిసారి మనం ఎంత బాగా ఉంటామో అది ఎప్పటికీ ఉంటుంది, అంత ఆ మంచి ఎప్పటికీ ఉంటుంది అని ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, first impression is best impression అని. ఆ విధమైనటువంటి ధోరణిలో మీరు వెళ్తూ ఉంటారు. బదిలీలు వెళ్ళి ఇంకో దగ్గరికి చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ విధమైనటువంటిది ఉంటుంది. వారు కూడా మీకు అనుకూలంగా ఉంటారు. మీ పై అధికారులు మీకు బాగా ఉంటారు. రాజకీయ పరంగా కూడాను మీకు అంతా అనుకూలమనే చెప్పవచ్చు. అన్ని రంగాలుగా రాజకీయ పరంగా మీ పై అధికారుల మన్ననలు పొందడం కావచ్చు, మీ కింద వారిని మీరు ప్రోత్సహించే విషయం కావచ్చు, అన్ని రంగాలుగా కూడాను బాగుంటారు. అప్పుడే రాజకీయ రంగంలోకి వచ్చినటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. తద్వారా మీరు హాయిగా ఉంటారు అని ఉన్నది. ఈ విధంగా రాజకీయ పరంగా అంత అనుకూలంగా ఉంది. కాకపోతే అనుకున్న సమయానికి అనుకున్నట్లుగా మీరు చేయగలిగితే బాగుంటుంది. అదొకటి మైనస్ పాయింట్. సమయపాలన ఈ రాజకీయ నాయకులు పాటించరు ఈ నెలలో, అదొక్కటి చూసుకోండి. అనుకున్న సమయానికి ఒక 5 నిమిషాలు ముందే ఉండేట్లుగా చూసుకోండి. తప్పకుండా విజయం మీకు వెన్నంటూ ఉంటుంది. ఇకపోతే వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, కిరాణా షాపు లాంటి చిన్న వ్యాపారం చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలమైనటువంటి వాతావరణంగా కనబడుతూ ఉంది. ఇక షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద వ్యాపారం చేస్తున్నటువంటి షాపింగ్ మాల్స్ ఉంటాయి కదా, అంటే అన్ని సరుకులు ఒకే దగ్గర మనం కొంటాము కదా, అటువంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో వ్యాపారం చేస్తున్న వారికి కొంత ఇబ్బందికరమైనటువంటిది కనపడుతూ ఉంది.
కొంత అసహకరమైనటువంటి ధోరణి వాళ్ళ మీద ప్రజలు చూపుతూ ఉంటారు. స్టాక్ అయిపోయిందను, స్టాక్ ఎప్పుడు వీళ్ళు స్టాక్ పెట్టుకోరు అన్నమాట కనపడటము, వీళ్ళ దగ్గర ఎక్కడ ఎక్స్పైరీ డేట్ వస్తువులు బాగా కనపడుతున్నాయి అని చెప్పేసి వాటిని కొనకపోవడము, లేదు రేట్లు ఎక్కువ ఉన్నాయి అని అంటాము, లేదు వీరి దగ్గర డిస్కౌంట్ లేదు అన్నమాట కనపడటము. ఇలా భారీ వ్యాపారం చేస్తున్నటువంటి వారు దగ్గర ఇటువంటి మాటలన్నీ కూడాను కనపడుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని కాస్త సరి చేసుకోండి. పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు ఇటువంటివి, అది ఏదైనా బట్టల వ్యాపారం కావచ్చు, మన అన్ని సరుకులు ఒకే దగ్గర కనపడుతున్నటువంటి వ్యాపారం చేస్తున్నటువంటి వారు కావచ్చు, భారీగా చేస్తున్నటువంటి వారు, చివరికి ఆ యొక్క వ్యాపార విషయంలోనే మీకు కాస్త చికాకు తప్ప ఇక ఎక్కడా ఉండదు. భారీ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి అటువంటి చికాకులని కాస్త తప్పించుకొని చేస్తున్నట్లయితే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రంగంలో ఉన్నటువంటి వారే కాదు, అన్ని రంగాల వారికి సుఖ సంతోషాలు ఉంటాయి. గృహ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు, ఇంట్లో అందరితో కలిసిమెలిసిపోతూ ఉంటారు, కొత్త స్నేహితుల్ని ఎక్కువగా కలుస్తూ ఉంటారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. వీరు పూజించాల్సిన దైవం దుర్గాదేవి ఆరాధన బాగా చేయండి. దుర్గాదేవిని కనుక ఆరాధించినట్లయితే దుర్గములు అనుకోకుండా వచ్చే కష్టములు ఏవైతే ఉన్నాయో అమ్మవారు తీసేస్తుంది. కాబట్టి వీరు దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే దుర్గాదేవికి ఎరుపు చీర కానీ పసుపు చీర కానీ కట్టించండి మధ్య మధ్యలో. అలా కనుక ఒక్కసారైనా సరే, అంటే మనం మార్చి నెలది చెప్పుకుంటున్నాం కాబట్టి మార్చి నెలలో మొత్తం మీద ఒక్కసారైనా సరే ఒక్కసారి అమ్మవారికి ఆ చీర కట్టించి తీసుకుంటే తీసుకోవచ్చు మీరు, లేదు అంటే అమ్మవారికే ఇచ్చి వేయవచ్చు. ఆ విధంగా కనుక చేసినట్లయితే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా చేసి ఆ అమ్మవారి అనుగ్రహం పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.